ప్రశ్న: ఒక దుకాణంలో వారంలో జరిగిన అమ్మకాలు రూపాయలలో రోజువారీగా ఇవ్వబడ్డాయి. వాటి అంకగణిత మధ్యమము కనుగొనండి. 10,000, 10,250, 10,790, 9865, 15,350, 10,110. జవాబు: ఈ ప్రశ్నలో ఇచ్చిన రూపాయల అంకగణిత మధ్యమం కనుక్కోమన్నారు. అవేంటి? 10,000, 10,250, 10,790, 9865, 15,350, 10,110. ఇప్పుడు మనం వీటి అంకగణిత మధ్యమం కనుక్కోవాలి. అంకగణిత మధ్యమము సూత్రం ఏంటి? అంకగణిత మధ్యమం is equal to రాసుల మొత్తము బై రాసుల సంఖ్య. అంటే X bar is equal to sigma xi by n. X bar is equal to sigma xi అంటే ఇచ్చిన రూపాయల మొత్తము, అంటే 10,000 ప్లస్ 10,250 ప్లస్ 10,790 ప్లస్ 9865 ప్లస్ 15,350 ప్లస్ 10,110 divided by capital N అంటే ఇక్కడ ఎన్ని సంఖ్యలు ఉన్నాయి? 6 సంఖ్యలు ఉన్నాయి, by 6. X bar is equal to 10,000 plus 10,250 plus 10,790 plus 9865 plus 15,350 plus 10,110. దీని విలువ ఎంతంటే 66,365 డివైడెడ్ బై 6. 6 66,365లో 11,060.83 సార్లు పోతుంది. ఇదేంటి? ఇచ్చిన రూపాయల అంకగణిత మధ్యమము. ఇదే మనకు కావాల్సిన జవాబు. ఇప్పుడు మరో ఉదాహరణను చూద్దాము. ప్రశ్న: 10.25, 9, 4.75, 8, 2.65, 12, 2.35 రాసుల అంకగణిత మధ్యమం ఎంత? జవాబు: ఈ ప్రశ్నలో ఇచ్చిన రాసుల అంకగణిత మధ్యమం కనుక్కోమన్నారు. అవేంటి? 10.25, 9, 4.75, 8, 2.65, 12, 2.35. వీటి యొక్క అంకగణిత మధ్యమం కనుక్కోవాలి. అంకగణిత మధ్యమం సూత్రం ఏంటి? అంకగణిత మధ్యమం is equal to రాసుల మొత్తం బై రాసుల సంఖ్య. అంటే X bar is equal to sigma xi divided by n. X bar is equal to sigma xi అంటే వీటి మొత్తము, అంటే 10.25 ప్లస్ 9 ప్లస్ 4.75 ప్లస్ 8 ప్లస్ 2.65 ప్లస్ 12 ప్లస్ 2.35 డివైడెడ్ బై ఇక్కడ మొత్తం ఎన్ని సంఖ్యలు ఉన్నాయి? 7 సంఖ్యలు ఉన్నాయి, అంటే 7. X bar is equal to, ఇప్పుడు దీన్ని ఎలా రాద్దామంటే 9 ప్లస్ 8 ప్లస్ 12, దీన్ని ఒక బ్రాకెట్లో రాసుకుందాం, ప్లస్ పాయింట్లన్నింటినీ ఇంకో బ్రాకెట్లో రాద్దాం, అంటే 10.25 ప్లస్ 4.75 ప్లస్ 2.65 ప్లస్ 2.35 divided by 7. X bar is equal to 9 plus 8 అంటే దాని విలువ 17, 17 ప్లస్ 12 అంటే 29, ప్లస్ 10.25 ప్లస్ 4.75 అంటే దాని విలువ 15, ప్లస్ 2.65 ప్లస్ 2.35 అంటే దాని విలువ 5 డివైడెడ్ బై 7 is equal to 15 plus 5 అంటే 20, 20 ప్లస్ 29 అంటే 49 డివైడెడ్ బై 7. 7 49లో 7 సార్లు పోతుంది, అంటే ఎక్స్ బార్ ఎంత వచ్చింది? X bar is equal to 7. ఈ 7 అనేది ఏంటి? ఇచ్చిన రాసుల అంకగణిత మధ్యమము. ఇదే మనకు కావాల్సిన జవాబు. వచ్చే వీడియోలో మరికొన్ని ఉదాహరణలు చూద్దాము.